Congress పార్టీకి సంబంధించినటువంటి మంచిర్యాల నూతన శాసనసభ్యుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావుపై భూ కబ్జా ఆరోపణలు వస్తా ఉన్నాయి. అక్కడి నుంచి దాదాపు ప్రజాభవన్ దగ్గరికి మొట్టమొదటిగా నాకు తెలిసినంత వరకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల మీద ఫస్ట్ మొదటగా ఇక్కడ వచ్చి అభ్యర్థన అయితే పెట్టుకుంటున్నారు, వినతి పెట్టుకున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. గౌరవనీయ శ్రీ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి, భూ కబ్జాదారుడు మంచిర్యాల శాసనసభ్యుడు కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు నుంచి మాకు మా ఇళ్ళ రక్షణ కల్పించండి. Vampuguda Kapra plot owner survey number six thirty nine by one, six forty three by one, six forty four by one, six forty seven by one, six forty eight and six fifty four అంటూ కూడా దీంట్లో అందరూ కూడా సెంట్రల్ గవర్నమెంట్ కానీ పబ్లిక్ సంబంధించినటువంటి వాళ్ళే సర్వీస్ మెన్లుగా ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఏంటి ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు, దేని ఏం జరిగింది అసలు అక్కడ?
నేను ఎనభై మూడో సంవత్సరంలో ల్యాండ్ కొన్నాను సార్. కొనుక్కొని పదిహేనో సంవత్సరంలో ఇల్లు కట్టుకున్నా సార్. ఇరగొట్టేసిండు సార్. నన్ను ఏమంటున్నాడు అంటే, అరే ఇది నీ జాగానే అందరికీ తెలుసు, కానీ నీది కాదు, అట్లా చేస్తా నేను, నువ్వు అమ్ముకుంటే నేను ఇప్పుడు ఎనిమిది లక్షలు ఇస్తా, తీసుకొని దెంగేయి, అంత గట్టి మాట మాట్లాడుతున్నాడు సార్. లేకపోతే
ఇప్పుడు గెలిచిన తర్వాత గెలిచి
గెలిచి ముందు సార్, గెలవక ముందే ఆ దౌర్జన్యం ఎక్కువైంది సార్.
ఇప్పుడు ఇంకా దౌర్జన్యం ఎక్కువైంది.
నన్ను నన్ను మటుకు అట్లా అట్లా మాట్లాడుతున్నాడు. ఎనిమిది లక్షలు ఇస్తా గమ్మున వెళ్ళిపో,
ఎన్ని గజాలే
మూడు వందల గజాలు సార్. అక్కడ ప్రస్తుతం రేటు నా నలభై వేల నుంచి యాభై వేల దాకా ఉన్నది సార్ గజము.
గజం?
ఆ గజం అట్లా ఉన్నది సార్. అది ఆయన గుండాలు గుండాలతో.
మా ఏడు వందల ప్లాట్లన్నీ, మా ఏడు వందల ప్లాట్లు, దాంట్లో నూట యాభై ప్లాట్లు ప్రేమ్ సాగర్ కొన్నాడు, మీతే మాకు ఇచ్చేసా అని దౌర్జన్యం చేస్తూ ఉన్నాడు. సైట్లో గుండాలు పెడతా ఉన్నాడు. సైట్లో గుండాలు పెట్టుకొని మమ్మల్ని దా రానియట్లేదు, సైట్లకు రానియట్లేదు. మేము ఇల్లు కట్టుకుంటే కూలగొడతా ఉన్నాడు. ఓ యాభై యాభై మంది గుండాలు ఉంటారు, ఎప్పుడు హరాస్మెంట్ మాకు. మమ్మల్ని బోనియరు, మమ్మల్ని మీద అటాక్ చేస్తారు, కట్టెలు పట్టుకుని కొట్టి కొడతానికి వస్తున్నారు. అందుకే మేము ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చెప్తున్నాను, మాకు న్యాయం చేయండి అని మేము చేస్తున్నాం.
అంటే ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు, మరి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారు?
మాకు మేము ఈ ఫస్ట్ టైం మా కేసీఆర్ గవర్నమెంట్ రాలేదు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినందుకు మాకు న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. చాలా హోప్స్తోనే వచ్చాము ఇంత దూరము. మాకు అయితే ఈసారి అవుతుంది.
ఎన్ని గంటలకు వచ్చారు అన్న? ఎన్ని గంటలకు వచ్చారు చెప్పండి.
మేము ఆరు గంటలకు వచ్చాము.
ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మాన్యశ్రీ రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకంతో ఈరోజు ఉదయం ప్రజావాణికి ఆరు గంటల సమయంలో సుమారుగా యాభై నుంచి డెబ్బై ఐదు మందిని మేము శ్రీకృష్ణనగర్ ఫ్లాట్ వెల్ఫేర్ అసోసియేషన్లో వచ్చాము. ఎమ్మెల్యే అయినటువంటి ప్రేమసాగర్ రావు గారు కొరచెరలు ఉన్నటువంటి మా ఫ్లాట్లు మాకు ఇప్పిస్తారని చెప్పేసి సీఎం గారిని వేడుకుంటూ ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి బాధితులు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఫ్లాట్ కొనుక్కొని వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఫ్లాట్ కొన్నారు. ఇలాంటి భూ కబ్జాదారులు అన్యాక్రాంతం చేయాలని చెప్పేసి బుద్ధిహీనుడైనటువంటి ప్రేమసాగర్ రావు గారి వలన కనీసం వాళ్ళ మనవరాలకు కూడా ఫ్లాట్ ఇచ్చుకునే స్థితిలో మేము అందరం ఉన్నామండి. ఈ రోజు అక్కడ ఫ్లాట్లు కట్టుకుని అన్ని జెన్యున్గా ఉన్నాయి.
సర్టిఫికేట్ కాపీ ఉన్నాయి, రిజిస్టర్ చేసాము, అన్ని ఎవ్రీథింగ్ is genuine ఉన్నాయి. కేవలం బిల్డింగ్ పర్మిషన్స్, ఎల్ఆర్ఎస్ అన్ని తెచ్చుకున్న వాటికి కూడా అతను ఓన్లీ డబ్బుతోటి పోలీసుల వ్యవస్థను మేనేజ్ చేస్తూ ఈ రోజు వరకు కూడా మమ్మల్ని అక్కడ ఫ్లాట్లు కట్టుకోవడానికి అన్యాయం చేస్తున్నాడు. ఈ రోజు నుంచి రోజు ఈ ప్రజావాణిలో మాకు న్యాయం జరిగేంత వరకు సీఎం కేసీ సీఎం తోటి ఈ ప్రజా పోరాటం అక్కడ మేము ఇల్లు నిర్మించుకొని సుఖంగా ఉండేంత వరకు ఈ ప్రజావాణికి మేము వినిపిస్తూనే ఉంటాము. సీఎం గారు ప్రత్యేకమైనటువంటి స్పెషల్ దృష్టి తీసుకోవాలి. మన ప్రధాన భూమి ఎవరైతే ఉన్నారో ఆయన న్యాయం న్యాయం చేయాలని చెప్పేసి మేము అందరం ఈ రోజు ఉదయం మా ప్రెసిడెంట్ గారు వెంకటేశ్వరరావు గారు, సెక్రటరీ భువనేశ్వరి గారు, సాల్మన్ గారు ఈ ప్లాట్లలో ఎక్స్ సర్వీస్ మ్యాన్లు, సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ వాళ్ళు, ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఉన్నారు, వెంకటేశ్వరరావు గారు ప్రెసిడెంట్, వాళ్ళు కూడా మీరు.
ఎక్స్ దీనిలో ఎక్స్ సర్వీస్ మ్యాన్లు ఎవరు? చెప్పండి, అసలు ఏంటి మీ ఎమ్మెల్యే మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు?
సార్ నేను ఎక్స్ సర్వీస్ మ్యాన్ సార్. నేను ఇండియన్ ఆర్మీలో ట్వంటీ త్రీ ఇయర్స్ సర్వీసెస్ వచ్చాను. అయితే నేను నైన్టీన్ నైన్టీ వన్లో స్థలం కొనుక్కున్నాను సర్వీస్లో ఉన్నప్పుడు. సర్వీస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉందాం కదా అని ఉద్దేశంతో కొనుక్కున్నాను. అయితే ఏంటంటే nineteen ninety one to eighty one to eighty two layout, అప్పటి నుంచి ప్లాట్లు సేల్ అయినాయి. అప్పుడు టూ థౌజండ్ వన్ దాకా ప్లాట్లు సేల్ అవుతుండే. దానిలో నేను నైన్టీ వన్లో కొనుక్కున్నాను. కొనుక్కున్న తర్వాత ఏమైందంటే రూమ్ కూడా కట్టుకున్నాను. రూమ్ కట్టుకున్న తర్వాత దానిలో దాన్ని ఎరగొట్టేశారు. ఎవరు టూ థౌజండ్ వన్లో ప్రేమసాగర్ రావు గారు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు వచ్చి వాళ్ళు గుండాలు వచ్చేసి మొత్తం వచ్చేసి ఆ రూమ్లోనే కబ్జా పెడతాను ట్రై చేశారు. ముందు దొంగ డాక్యుమెంట్ పుట్టించారు, కబ్జా పెడతాను ట్రై చేశారు. కబ్జా పెడతానికి ట్రై చేసినప్పుడు కబ్జా కుదరపోతే దానిలో ఏం చేశారంటే గుండాలను పెట్టి అక్కడ రెండు ఒక వంద మందిని వెళ్ళిన మెంబర్స్ని భయభ్రాంతులను చేసి వాళ్ళ దగ్గర నుంచి నూట యాభై ప్లాట్లు కొనుక్కున్నారు. కొనుక్కొని ఇప్పుడు ఏమంటారంటే మొత్తం ప్లాట్లు నాయే, అమ్మితే నాకేమండి, మీరు ఇల్లు కడతానికి వీలు లేదు, మీరు ఎట్లా ఇల్లు కడతారు నేను చూస్తాను అని చెప్పి అక్కడ గుండాలను పెట్టి ఆ గుండాలతో మమ్మల్ని బెదిరిస్తున్నాడు. ఆయన డైరెక్ట్ రాడు, గుండాలు త్రూ అక్కడ ఉండారు, ఇద్దరు ముగ్గురు ఉండారు. వాళ్ళు ఏమంటారంటే వాళ్ళే దీనిలాగా ఏదో ప్రైమ్ మినిస్టర్ సీఎం లెవెల్లో మాట్లాడుతుంటారు అనమాట. వాళ్ళే కానీ ధమ్కి ఇవ్వటం, పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మా మీద కంప్లైంట్లు ఇవ్వటం, ఇష్టం వచ్చినట్టు చేసే దా దందా వాళ్ళు దాదాగిరి. మేము ప్లాట్లోకి వెళ్తే మమ్మల్ని రానికుండా మా రూమ్లో అన్ని చేసి, నేను కట్టుకున్నాను సార్ సొంత డబ్బులతో, నా రూమ్ మీద కొట్టేశారు.
ఆర్మీలో ఉండి దేశ ప్రజల కోసం పనిచేసినటువంటి మీరు ఇలాంటి ఎమ్మెల్యేలు ఉంటారు, ఇలాంటి వాళ్ళ కోసం మనం పనిచేస్తున్నప్పుడు నన్ను బాధ అనిపించిందా మీకు?
బాధ ఉంది సార్. అందుకే కదా ఇప్పుడు మేము అంతకుముందు మన రేవంత్ రెడ్డి గారికి ఎంపీగా ఉన్నప్పుడు మన మల్కాజ్గిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నప్పుడు మేము వెళ్ళి మొరబెట్టుకున్నాం. మొరబెట్టుకుంటే అప్పుడు కేసులు ఉన్నాయి. కేసులు ఉంటే ఏమన్నారంటే కేసులు ఉన్నాయి, కేసులు క్లియర్ చేస్తారండి, మీకు గ్యారంటీ న్యాయం చేస్తున్నారు. అటువంటిది ఇప్పుడు మనకు సీఎం అయ్యారు కాబట్టి మా బాధని చెప్పుకుందామని చెప్పి మేము ప్రజావాణికి వచ్చాం, ఇచ్చాం, విన్నవించాం. చూస్తాం, మా కనుక జరగలేదనుకో, న్యాయం జరగలేదనుకోండి, ఇప్పుడు చెప్పినట్టుగా న్యాయం జరిగిన దాకా మేము ఇక్కడే ఉంటాం. రోజు వస్తాం, రోజు వినతులు ఇస్తూ ఉంటాం. ఒక రోజు కాదు ఒక రోజు అయినా సరే మా బాధ వింటారు కదా, మాకు న్యాయం చేస్తారు కదా. మా బాధ అంతా ఒకటే. మేము అక్కడ ఇప్పుడు ఐదు వందల యాభై మంది మెంబర్స్ ఉండం, ఫ్యామిలీస్ ఉన్నాయి. మాకు మా ఇళ్ళల్లో ప్రశాంతంగా కట్టుకొని ప్రశాంతంగా జీవించే జీవి జీవించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
చెప్పండి, మీ మీరు మీరు సంబంధం మీరు కూడా ఒక నిమిషం ఒక నిమిషం.
నా పేరు నాగవిష్ణు అండి. నేను రెండు వేల పదహారులో కొనుక్కున్నాను. దాంట్లో మొత్తం ఏడు వందల ఆరు ప్లాట్లు, ఏడు వందల ఆరు ప్లాట్లలో ఈ ప్రేమ్ సాగర్ రావు టూ థౌజండ్లో ఎంటర్ అయ్యేసేసి దాంట్లో కొంతమందిని బెదిరించేసేసి ఎవరైనా చూడడానికి వెళ్ళే వాళ్ళను వాళ్ళను లేడీస్ని కూడా రాయితో వాళ్ళ భర్తను ఆ లేడీ ముందే భర్త గనేట్ రాయితో ఎత్తైపోయిండు. అప్పుడు ఆ అమ్మాయి అడ్డుకొని ఇచ్చేసింది.
ఎగ్జాంపుల్
ఆ తర్వాత కూడా ఇప్పటి వరకు కూడా ఎవరు కూడా అక్కడ సైట్లోకి వెళ్తే అందరిని అలాగే బెదిరించడము. బెదిరించేసేసి ఆయన చెప్పిన రేటుకి ఎవరైనా నాకు నేను చెప్పిన రేటుకి అమ్మితే నాకు అమ్మండి, లేదంటే మీ ప్లాట్లు మీకు దక్కవు, ఎట్టి పరిస్థితుల్లో మీకు దక్కవు అని చెప్పేసి బెదిరిస్తూ ఉంటాడు. అదేవిధంగా వాళ్ళ అనుచరుడు అని చెప్పేసి అక్కడ ఒక కోటేశ్వరరావు ఉంటాడు. ఆయన ఏమంటాడంటే మేము సిటీలోనే ఆరు వందల ఎకరాలు కబ్జా చేసినాము, మీదెంత, మీరు ఎప్పటికైనా మాకు ఇవ్వాల్సిందే, మీ సూర్యచంద్రులు గతి తప్పినా కూడా మీ ప్లాట్లు మీకు రావు అని చెప్పేసి మేము అన్ని పర్మిషన్స్ అంతకుముందు ఏ దొంగ దొంగ డాక్యుమెంట్లు సృష్టించేసేసి కోర్టులో ఒక కేసు వేస్తాడు, అది ఓడిపోయిందంటే ఇంకొక పేరులో పెట్టేసి ఇంకొకటి, అట్లా మొత్తం కేసులన్నీ కూడా క్లియర్ చేసేసుకున్నాము.
మీ నేను చెప్పిన రేటుకే
క్లియర్ చేసుకున్న తర్వాత కూడా మేము అక్కడ సైట్లోకి వెళ్తే రాని పోలీస్ స్టేషన్కి అక్కడ ఫోన్ చేసేస్తాడు. ఆ పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసేసి వీళ్ళని రానియొద్దు. వాళ్ళు ఏమంటారంటే మేమేం చేయాలి సార్, మేము అక్కడ సైట్కి వెళ్తే మాకు పైనుంచి అధికారుల నుంచి ఒత్తిడి ఉంది, మేమేం చేయలేము, మీరు ఏదో మీరు చేసేసుకోండి. అయితే ఈ రకంగా మాకు ఇబ్బందులు పెడుతుంటే ఈ మన రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత, కాకముందు కూడా ఆల్రెడీ మేము వినతిపత్రం ఇచ్చినాము. ఇచ్చిన తర్వాత ఇప్పుడు సీఎం సీఎం అయ్యిండు కాబట్టి మేము వచ్చేసేసి ప్రజా దర్బార్ ద్వారా వినతిపత్రం ఇచ్చేసి మాకు న్యాయం కలవాలి, మన ఈ సీఎం గారి నుండి మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.
మీ ద్వారా మీ ద్వారా
మీ ద్వారా మీ వీడి మన మీడియా ద్వారా కూడా మాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి.
Sir madam.
చెప్పండి మేడం.
నమస్కారం అండి, నా పేరు డాక్టర్ రమాదేవి. వంపుగూడలో ఉన్నటువంటి ప్లాట్ నాది రెండు వందల డెబ్బై మూడో నంబరు. సో నేను నా పిల్లల భవిష్యత్తు కోసం అని తీసుకున్నాను.
ఎన్ని గజాలమ్మా?
పా మూడు వందల గజాలండి. అట్లా మావి ఏడు దాకా ఉన్నాయండి అక్కడ.
ఏడు రెండు వేల రెండు వేల ఒక వంద గజాలు.
అయితే ఏడు ప్లాట్లు ఉన్నాయి. అవునండి. అయితే మా పాప ఎడ్యుకేషన్ కోసం అని నేను బ్యాంకులో లోన్ కోసం అప్లై చేయడానికి వెళ్తే లాయర్ గారు మంచి అప్రూవల్ ఇచ్చారు. వాళ్ళైతే ఎవరైతే అక్కడ నేను చూడ్డానికి వెళ్ళినప్పుడు ప్రేమ్ సాగర్ గారి మొత్తం అక్కడ గ్యాంగ్ ఉంది, సెక్యూరిటీ అని పెట్టారు. నువ్వు ఆడదానివి ఎందుకు వచ్చావు అసలు ఈ ప్లాట్లో కనని, మర్చిపోను దాని గురించి, నీకు ఎలాంటి హక్కు లేదు, మేము అసలు దీని మీద ఎవరి హక్కు లేదు, ఇదంతా కూడా నాకు సంబంధించింది, మీరు దయచేసి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి అని దౌర్జన్యంగా చాలా ఇచ్చేశారండి. కానీ నేను ఏం చెయ్యాలి, నేను ఒక మంచి ప్రొఫెషన్లో ఉండి కూడా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారు అని చెప్పి ప్రజా దర్బారాన్ని పెట్టిన తర్వాత ఎంతో కొంత మాకు న్యాయం చేస్తారు, మా ప్లాట్లు మాకు ఇప్పించి మా ఆ ప్లాట్లలో మా ఇల్లు కట్టించుకోవడానికి అనుమతిస్తారనేసి మేము కోరుకోవడానికి ఇంత దూరం వచ్చామండి. నిజంగానే మా తోటి సభ్యులు అన్నందుకు మేము ప్రతిరోజు వచ్చి ఇక్కడ మాకు న్యాయం జరిగే వరకు నేను కూడా నా వృత్తిని పక్కకు పెట్టి ఇక్కడ పోరాడడానికి సిద్ధంగా ఉన్నానండి. నేను.
Justice! We want justice! We want justice! Down, down! Down, down! Down, down! Down, down! Down, down!